దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం, క్వైట్ టైం క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరపున ప్రత్యేక శుభాలు వందనాలు తెలియజేస్తూ నేటి ధ్యానంకు మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకే ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమే కొన్ని వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగాన్ని చదివి ధ్యానం చేయవలసిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ముందుగా ఆరు నుండి తొమ్మిది వచనాలు, ఆ తర్వాత పదమూడు నుండి పద్దెనిమిది వచనాలు కూడా చదువుకొని మనము ధ్యాన భాగంలో ముందు కొనసాగుదాం. వాక్య భాగం చదువుకుందాం. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానం విషయమై నిరీక్షణను గూర్చి నేను విచారించబడ నిలిచి ఉన్నాను, విమర్శించబడటకు నిలిచి ఉన్నాను. మన పన్నెండు గోత్రముల వారు ఎడతెగక దివారాత్రులు దేవుని సేవించుచు ఆ వాగ్దానం పొందుదుమని నిరీక్షించుచున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమై యూదులు నా మీద మోపి ఉన్నారు, నేరం మోపి ఉన్నారు. దేవుడు మృతులను లేపినను అను సంగతి నమ్మదగినదని మీరు ఎలా ఎంచుకొనుచున్నారు? నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా అనేక కార్యములు చేయవలనని నేను అనుకొంటిని. యెరూషలేములో నేను అలాగున చేస్తిని. ఆ తర్వాత మనము పదమూడవ వచనం నుండి చదువుకుందాం. రాజా, మధ్యాహ్నమందు నా చుట్టూను నాతో కూడా ఉన్నవారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. మేమందరమును నేలపడినప్పుడు, సౌలా సౌలా, నన్నెందుకు హింసించుచున్నావు? మునికోలలకు ఎదురుతనుట నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. అప్పుడు నేను, ప్రభువా, నీవు ఎవడవని అడగగా, ప్రభు, నేను నీవు హింసించున్న యేసును. నీవు నన్ను చూచియున్న సంగతిని గూర్చియు నేను నీకు కనబడబో సంగతులను గూర్చియు నిన్ను విచారణ పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అంధకారము నుండి దేవుని వైపును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను.
చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగము పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము యేసు పునరుత్థానము ద్వారా రక్షించబడిన జీవితం. యేసు పునరుత్థానం ద్వారా రక్షించబడిన జీవితం, A life that defends the resurrection of Jesus Christ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగం యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, పౌలు తన నిర్దోషత్వాన్ని అగ్రిప్ప రాజుకు విన్నవించినప్పుడు ఆయన మొదలుపెట్టినటువంటి ఈ సంభాషణలో పౌలు తాను యూదా మతాన్ని అనుసరించేవాడనని, క్రైస్తవ మతం ఒక తప్పుడు మతమని నమ్మేవాడనని, క్రైస్తవులను హింసించి చంపేసేవాడనని ఒప్పుకున్నాడు. అతడు దమస్కులో ఉన్న క్రైస్తవులను హింసించుటకు బయలుదేరాడు. కానీ అక్కడ యేసును ఆయన కలుసుకున్నాడు. అక్కడ యేసు పౌలుకు ప్రత్యక్షమయ్యాడు. యేసు కూడా యూదుల కొరకు సువార్తను హింసి సువార్తకు హింసించిన పౌలును యూదుల కోసం సువార్త పనిచేస్తూ హింసించబడే వ్యక్తిగా ఎన్నుకున్న సంగతి నేటి పాఠ్యభాగం చాలా స్పష్టం చేస్తుంది ప్రియులారా. కనుక సువార్తను అడ్డుకోవాలని ఆశించినటువంటి వ్యక్తి, సువార్త నమ్మిన వారిని హింసించినటువంటి వ్యక్తి ఆ సువార్త కొరకు అనేక హింసలు పొందినట్టుగా నేటి పాఠ్యభాగం ద్వారా మనము గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో దేవుడెవరో ప్రధానంగా మనం చూస్తే పదహారు నుండి పద్దెనిమిది వచనాలలో యేసు ప్రభువారు రక్షించబడినటువంటి వారిని సాక్షులుగా పంపిస్తాడు అనే సంగతి మనకు తేటమవుతుంది ప్రియులారా. కాబట్టి రక్షించబడిన వారిని యేసు తన సాక్షులుగా నిలబెట్టుకుంటాడు, వాడుకుంటాడు అనే సంగతి నేటి పాఠ్యభాగము స్పష్టం చేస్తుండగా, ప్రభువు పౌలుపై తన వెలుగును ప్రకాశింపచేసి ప్రజలు వెలుగులోనికి రావడానికి మరియు దేవుని చేత పరిపాలించబడే పరలోకపు పరిశుద్ధ ప్రజలుగా మారడానికి అతనిని దేవుడు సాక్షిగా పంపించాడు. ప్రభు నిన్ను రక్షించి తన సాక్షిగా నిన్ను నన్ను కూడా పంపిస్తున్నాడని నేటి పాఠ్యభాగం ద్వారా గమనిస్తున్నాం ప్రియులారా. నేటి ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నిజంగా నీవు కూడా ప్రభు చేత రక్షించబడినటువంటి వ్యక్తిగా ఆ ప్రభు యొక్క సువార్తను ప్రకటించుటకు అనేక రక్షణార్థమై ప్రభు నిన్ను కూడా వాడుకుంటాడని నువ్వు ఆశిస్తున్నావా? మీరు ఎవరికైనా సువార్తను ప్రకటించే విషయంలో సాక్షిగా మీరు ఉన్నారా? మీరు ఎవరిని వెలుగులోకి నడిపిస్తున్నారు అనే ప్రశ్న ప్రియులారా మనకు మనం వేసుకుంటూ అనేక రక్షణార్థమై మనము నిలబడవలసిన వారమై ఉన్నాం. నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనకు నేర్పే పాఠముగా ఎనిమిది నుండి పన్నెండు వచనాలను ఆధారం చేసుకొని పునరుత్థానము యొక్క పునరుత్థాన ప్రభు యొక్క విషయాల గురించి సాక్ష్యం ఇవ్వడానికి పౌలు తన గతంలోని తప్పిదాలను దాచకుండా బయటపెట్టాడు. అతడు దాచడానికి ఇష్టపడే చీకటి గతము అయినప్పటికీ తన మార్పిడి ప్రక్రియ చాలా వివరంగా ఒప్పుకున్నాడు పౌలు గారు. కనుక ప్రియులారా, నేటి ధ్యాన భాగంలో నుండి పౌలును రక్షించి తన కొరకు నిలబెట్టుకున్నటువంటి దేవాతి దేవుడు ఈరోజు కూడా ఆయన సజీవుడై ఉన్నాడు. నిన్ను నన్ను రక్షించి తనకు సాక్షులుగా వాడుకోవడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ప్రియులారా, నేటి పాఠ్య భాగం ద్వారా మన జీవితానికి అన్వయించుకునే అన్వయింపుగా యేసు నామాన్ని వ్యతిరేకించినటువంటి నాయకుడిగా కాకుండా యేసు నామాన్ని వ్యాప్తి చేసే సాక్షిగా తను తాను రూపాంతరం చెందడానికి కారణమవుతున్నటువంటి పునరుత్థానుడైన యేసును ఎదుర్కొన్న పౌలు తన జీవితంలో జరిగిన మార్పును బట్టి అనేక మార్పు అతని వ్యక్తుల మార్పు కోసం నిలబడ్డట్టుగా ఈ లేఖనాలు చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి జీవిత సువార్తకు సాక్ష్యం ఇచ్చే వ్యక్తులను నిజంగా మనం ఎవరైనా కలుసుకోగలుగుతున్నామా? మన జీవితం నుండి స్ప స్పష్టమైన సాక్ష్యం ఏదైనా ఇతరులకు అందించే విషయంలో ఉన్నదా అని ప్రియులారా నేటి పాఠ్యభాగం ద్వారా మన జీవితాన్ని పరిశీలన చేసుకోవాల్సిన వాటి వారమై ఉన్నాం. ముఖ్యంగా ప్రియులారా, నేటి పాఠ్యభాగం ద్వారా మన జీవితానికి ఒక అన్వయింపుగా మన అనుభవ సాక్ష్యము కంటే మన రక్షణ సాక్ష్యము అనేక రక్షణ సువార్తను ప్రకటించట్లో చాలా ఉపయోగపడుతుందని ప్రియులారా మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక ప్రభు ఆ విధమైనటువంటి కృప మనకు అనుగ్రహించాలని ఆశపడదాం ప్రియులారా. కనుక యేసు ప్రభు యొక్క పునరుత్థాన శక్తి ద్వారా రక్షించబడినటువంటి మన జీవితాలు అనేక జీవితాల యొక్క రక్షణ కొరకు నిజంగా సువార్త ప్రకటించగలిగే భాగ్యం మనకు దొరకట మన జీవిత ధన్యం ప్రియులారా. కనుక ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకుంటూ రండి, ప్రభు సన్నిధిలో ఒక ప్రార్థన మనం చేసుకుందాం. ప్రియమైన తండ్రి, నిరీక్షణకు ఆధారమైన ప్రభువా, నీవు నాకిచ్చిన పిలుపును అనుసరించి నేను ప్రతిరోజు ధైర్యముగా మీ గురించి సువార్తను బోధించుటకు నాకు మాకు సహాయం చేయమని, నిజముగా మీ పునరుత్థాన శక్తి ద్వారా రక్షించబడినటువంటి బిడ్డలంగా అనేక రక్షణార్థమై నిలబడే కృప పొందుట భాగ్యమని ఎంచి ఇటు సువార్తను లోకంలో ప్రకటించడానికి కావలసిన మీ శక్తి సామర్థ్యాలు మాకు ప్రసాదింపచేసి మమ్మల్ని మీరు వాడుకుంటారని విశ్వాసముతో నమ్మి క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు మనలను రక్షించి తన నామ మహిమ కొరకు మనల్ని వాడుకోవాలని ఆశిస్తుండగా ప్రియులారా, నిజముగా యేసు నామము అనగా రక్షించేటువంటి నామం పేరట రక్షణ పొందినటువంటి ప్రజలంగా రక్షణ లేని వారి యొక్క రక్షణార్థమై నిలబడుట ఎంతో భాగ్యం ప్రియులారా. ఆ విధంగా ప్రభు మనలను తన పని కొరకు వాడగ వాడుకునే విధంగా నిలబడడానికి ప్రభు మనకు సహాయం చేస్తుండగా, ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా ప్రియులారా, పౌలు యొక్క జీవిత సాక్ష్యంలో నుండి మన సాక్ష్యాన్ని సరిచూసుకుంటూ ఆయన కొరకు సాక్షులుగా నిలబడడానికి ప్రభు మహాకృప మనందరికీ తోడై ఉండి తన మహిమ కొరకు మనల్ని నిలబెట్టి వాడుకునుగాక. Thank you. God bless you all.